డెబ్బై నాలుగవ కీర్తన ఇరవై మూడు చరణములు ఆశాపు కీర్తన దైవధ్యానము దేవా నీవు నిత్యము మమ్మను విడనాడితివేమి నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమీ నీ శ్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము నీవు నివసించు ఈ సియోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేసియున్నారు నిత్యము పాడేయుండు చోట్లకు విజయము చేయుము నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు విజయధ్వజములని తమ ధ్వజములను వారెత్తియున్నారు దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్డండ్లనెత్తినట్లుగా వారు కనబడుదురు ఇప్పుడే వారు గొడ్డళ్లను సమ్మెటలను చేత పట్టుకొని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు నీ నామ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు దేవుని మందిరములను బొత్తిగా అణగద్రక్కుదమనుకొని దేశములోని వాటినన్నిటినీ వారు కాల్చియున్నారు సూచక క్రియలు మాకు కనబడటలేదు ఇకను ప్రవక్తయు లేకపోయెను ఇది ఎంతకాలము జరుగునో దాని నెరిగిన వాడు మాలో ఎవడునూ లేడు దేవా విరోధులు ఎందాక నిందితురు శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా నీ హస్తమును నీ దక్షిణ హస్తమును నీవెందుకు ఉన్నావు నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలము చేయుము పురాతన కాలము మొదలుకొని దేవుడు నా రాజ్యున్నాడు దేశములో మహారక్షణ కలుగజేయువాడు ఆయనే నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగలుగొట్టితివి మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా కొట్టివి అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి బుగ్గలను నదులను పుట్టించితివి నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంక చేసితివి పగలు నీదే రాత్రి నీదే సూర్యచంద్రులను నీవే నిర్మించితివి భూమికి సరిహద్దులను నియమించిన వాడవు నీవే వేసవికాలము చలికాలము నీవే కలుగజేసితివి ఎహోగా శత్రువులు నిన్ను దూషణ చేయుటను అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనసునకు తెచ్చుకొనుము దుష్టమృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణము నప్పగింపకుము శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుము లోకములోనున్న చీకటిగల చోటులు బలత్కారుల నివాసములతో నిండియున్నవి కాగా నిబంధనను జ్ఞాపకము చేసుకొనుము నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరల శ్రమనందు శ్రమనందువారును దరిద్రులను నీ నామము గాక దేవా లెమ్ము నీ వ్యాజ్యము నడుపుము అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకము చేసుకొనుము నీ మీదికి లేచువారి అల్లరి నిత్యమో బయలుదేరుచున్నది నీ విరోధులు చేయు గల్లంతును మరువకుము ఆమెన్